వివాదాస్పదమైన జ్ఞానవాపి మసీదుపై ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా తాజాగా ఒక రిపోర్టును కోర్టుకు సమర్పించింది. ఆ రిపోర్టులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అవేమిటి, వాటి పూర్తి కథనం మనం ఈ వీడియోలో చూద్దాం. వారణాసిలోని విశ్వనాథుడి ఆలయానికి ఆనుకుని ఉన్న జ్ఞానవాపి మసీదు ప్రాంతంలో సర్వే నిర్వహించాలని క్రితం సంవత్సరం జులైలో వారణాసి జిల్లా court archaeology survey of India ఏఎస్ఐను ఆదేశించింది. సర్వే అనంతరం ఆ రిపోర్టును ఏఎస్ఐ డిసెంబర్ పద్దెనిమిదిన కోర్టుకు సమర్పించింది. ఈ సర్వే నివేదిక పత్రాలను తమకు అందజేయాలని హిందూ ముస్లిం కక్షిదారులు కోర్టును విజ్ఞప్తి చేశారు. దాంతో కోర్టు వారికి ఆ రిపోర్ట్ పత్రాలను అందజేయటంతో రిపోర్టులోని అంశాలు బయటికి వచ్చాయి. భారతీయ పురావస్తు శాఖ నాలుగు నెలల పాటు శాస్త్రీయంగా అధ్యయనం చేసి పురాతన శిథిలాలు, కళాఖండాలు, శాసనాలు, శిల్పాలు లాంటివి పరిశీలించి ఏఎస్ఐ ఒక నివేదికను తయారు చేసింది. వాటన్నిటినీ పరిశీలించిన తరువాత ప్రస్తుతం ఉన్న నిర్మాణానికి ముందు హిందూ ఆలయం ఉండేదని తేల్చి చెప్పింది. గత ఏడాది ఆగస్టు నాలుగో తేదీన కట్టుదిట్టమైన భద్రత మధ్య ఏఎస్ఐ సర్వే ప్రారంభించింది. సర్వే వివరాలు బయటికి వస్తే ఏర్పడే సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఎటువంటి మీడియా రిపోర్టింగ్ను కోర్టు నిషేధించింది. నిర్మాణానికి ఎటువంటి నష్టం వాటిల్లకుండా ఈ సర్వే చేయాలని కోర్టు వారిని ఆదేశించింది. జ్ఞానవాపి చుట్టుపక్కల కేంద్రం భద్రతా ఏజెన్సీ వలయంలో ఉంది. దీని కారణంగా మసీదు లోపలికి పదే పదే వెళ్లటానికి రావటానికి వీలుండేది కాదు. నాలుగు నెలల పాటు ఏఎస్ఐ అధికారులు, నిపుణులు, సిబ్బంది ఈ సర్వేను నిర్వహించారు. కొన్ని నేలమాళిగల్లో కరెంటు లేకపోవటంతో తొలినాళ్లు టార్చ్ వేసుకుని ఈ సర్వే నిర్వహించారు. మొదట్లో నేలమాళిగల్లో కరెంట్ లేకపోవటంతో ఆ తరువాత కాలంలో ఫ్యాన్లు, లైట్లు అమర్చారు. మసీదు నిర్మాణంలో ఆలయ స్తంభాలను, రాళ్లను ఉపయోగించారని, ఆలయ గోడలతో పాటు కొన్ని నిర్మాణాలను యథాతథంగా మసీదులో కప్పేశారని రిపోర్టులో పేర్కొన్నారు. ఆ రిపోర్టులను కోర్టు ఆదేశం మేరకు హిందూ ముస్లిం సంస్థలకు పంపించారు. హిందువుల తరపు ఉన్న న్యాయవాది అయిన విష్ణుశంకర్ జైన్ ఏఎస్ఐ సర్వే నివేదికలో ఉన్న వివరాలను ఈ విధంగా వెల్లడించారు. ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పేజీల రిపోర్టులో ఆలయ కూల్చివేత ఎప్పుడు జరిగింది, ఎలాంటి ఆధారాలు లభించాయి, మసీదు నిర్మాణం ఎప్పుడు జరిగింది, ఎలాంటి శాసన ఆధారాలు లభించాయనే కీలక విషయాలు పేర్కొన్నారు. అసలు ఏఎస్ఐ ఇచ్చిన రిపోర్టులో ఏముందో ఇప్పుడు చూద్దాం. జ్ఞానవాపి మసీదు లోపల మొత్తం ముప్పై నాలుగు శాసనాలు, ముప్పై రెండు గుంజలను కనుక్కున్నామని, వాటిని కేసులో నమోదు చేశామని ఏఎస్ఐ నివేదికలో తెలిపింది.
మసీదు నిర్మాణం, మరమ్మతుల్లో ఉపయోగించిన రాళ్లలో హిందూ దేవాలయంలోని రాళ్లను ఉపయోగించినట్లు నివేదిక చెబుతోంది. ఈ శాసనం దేవనాగరి, తెలుగు, కన్నడ భాషల్లో ఉంది. వీటిని ఆధారంగా తీసుకుని ఈ ప్రాంతంలో అంతకుముందు ఆలయం ఉండేదని, ఆ ఆలయాన్ని కూల్చివేసి మసీదు నిర్మించారనే అభిప్రాయం వచ్చిందని పురావస్తు శాఖ వెల్లడించింది. మసీదులో లభించిన శాసనాల మీద జగన్నాథ, రుద్ర, ఉమేశ్వర అనే ముగ్గురు దేవుళ్ల పేర్లు కూడా ఉన్నట్లు పురావస్తు శాఖ నివేదికలో పేర్కొంది. మహాముక్తి మండపానికి సంబంధించి లభించిన మూడు శాసనాలు చాలా ముఖ్యమైనవని ఏఎస్ఐ వివరించింది. జ్ఞానవాపి మసీదులో ఎక్కువ సంఖ్యలో నమాజ్ చేయటానికి వీలుగా తూర్పు ఉన్న నేలమాళిగలను నిర్మించటానికి ఆలయ స్తంభాలను ఉపయోగించారు. ఎన్ టూ అనే క్రిప్ట్లో గంటలు, దీపం స్టాండ్, సంపత్ శాసనాలు ఉన్న స్తంభాలను ఉపయోగించారు. ఎస్ టూ అనే పేరుగల నేలమాళిగల్లో మట్టి కింద కూరుకుపోయిన హిందూ దేవుళ్ల దేవతా విగ్రహాలను కూడా స్వాధీనం చేసుకున్నట్లు భారతీయ పురావస్తు శాఖ నివేదించింది. మసీదులో ఎక్కువ మంది నమాజు చేయడానికి వీలుగా మసీదును విస్తరించటానికి, దాని ప్రాంగణాన్ని పెంచటానికి వీలుగా అప్పటికే ఉన్న ఆలయ స్తంభాలను కొద్దిగా మార్చారు. మసీదు కారిడార్లో ఉన్న స్తంభాలను క్షుణ్ణంగా పరిశీలించి చూస్తే అవి వాస్తవానికి పూర్వం ఉన్న హిందూ దేవాలయాల్లో భాగమని తేలింది. మసీదు నిర్మాణానికి ఈ స్తంభాలను ఉపయోగించేందుకు వాటి మీద ఉన్న తామర పువ్వు పక్కన ఉన్న కళాకృతులను తొలగించి పూల ఆకృతులను చెక్కారని ఏఎస్ఐ తన నివేదికలో పేర్కొంది. పశ్చిమం వైపు ఉన్న గోడ పురాతనమైన ఆలయానికి సంబంధించిందే అని ఏఎస్ఐ నిర్ధారించింది. ఈ సర్వే నివేదిక పత్రాలను తమకు అందజేయాలని హిందూ, ముస్లిం కక్షిదారులు కోర్టును విజ్ఞప్తి చేశారు. ఈ నివేదికను పరిశీలించిన తరువాత జ్ఞానవాపి మసీదు నిర్వహణను పర్యవేక్షించే అంజుమాన్ ఇంతెజామియా మసీద్ సంయుక్త కార్యదర్శి అయిన ఎస్ఎం యాసిన్ ఈ విధంగా తెలిపారు. ఇది నివేదిక మాత్రమే, నిర్ణయం కాదు. ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పేజీల రిపోర్ట్ ఇది. దీనిని చదవటానికి, అర్థం చేసుకోవటానికి కొంత సమయం పడుతుంది. నిపుణుల అభిప్రాయం తీసుకుంటాం. కోర్టు విచారణ సమయంలో వారి అభిప్రాయాలను కూడా ప్రస్తావిస్తాం అని ఈ విధంగా తెలిపారు. అక్బర్ పాలనా కాలానికి నూట యాభై ఏళ్ల ముందే మసీదులో నమాజ్ చేసేవారని మసీదు తరపు వారు నమ్ముతారు. కానీ ఔరంగజేబు పాలనలో అంటే పదహారు వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడో సంవత్సరంలో తన ఇరవయో ఏట మసీదు నిర్మించినట్లు అక్కడ ఒక గదిలో లభించిన అరబిక్ పర్షియన్ శాసనం మీద రాసి ఉంది. దీన్ని బట్టి చూస్తే పదిహేడో శతాబ్దంలో ఔరంగజేబ్ అక్కడ అంతకు ముందు ఉన్న నిర్మాణాన్ని కొంతమేరకు కూల్చి మిగిలి ఉన్న భాగంపై ప్రస్తుతం ఉన్న మసీదును నిర్మించినట్లు ఏఎస్ఐ రిపోర్ట్ చెప్తుంది. ఔరంగజేబ్ తన జీవిత చరిత్ర అయిన మాసిర్ ఏ ఆలంగిరిలో తాను ఏలబడి ఉన్న అన్ని ప్రాంతాలలో ఉన్న దేవాలయాలను, పాఠశాలలను కూల్చివేయాలని తన ప్రొవిజనల్స్లో ఉన్న గవర్నర్ను ఆదేశించినట్లు తన జీవిత చరిత్రలో ఉందని ఏఎస్ఐ చెప్తుంది. ఈ విషయాన్ని పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో జాదునాథ్ సర్కార్ మాసిర్ ఏ ఆలంగిరి ఆంగ్ల అనువాదంలో కూడా ప్రస్తావించారని తెలుస్తోంది. సెప్టెంబర్ రెండు పదహారు వందల అరవై తొమ్మిదిన చక్రవర్తి అయిన ఔరంగజేబ్ ఆదేశాలను అనుసరించి అతని అధికారులు కాశీలో ఉన్న విశ్వనాథుడి ఆలయాన్ని కూల్చివేశారని జాదునాథ్ సర్కార్ రాసిన మాసిర్ ఏ ఆలంగిరి ఆంగ్ల అనువాదంలో ఉందని ఏఎస్ఐ తన నివేదికల్లో రాసింది. ఈ విషయాలను పరిశీలించి చూస్తే వాస్తవంగానే ఔరంగజేబ్ వారణాసిలో ఉన్న విశ్వనాథుడి ఆలయాన్ని కూల్చి దానిపై మసీదు నిర్మించినట్టు తెలుస్తోంది. జ్ఞానవాపి మసీదు కింద ఆలయ ఆనవాలు లభించటంపై మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో అందజేయండి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.